Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదట ఈరోజు డే ప్రాముఖ్యత ఒకసారి చూసినట్లయితే జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఈరోజు ఆ పివి నరసింహారావు గారి జయంతి అనమాట. ఆర్థిక సంస్కరణల యొక్క ఆద్యుడు, బహుభాషా కోవిదుడు, మరి తెలుగు ఆ తొలి తెలుగు ప్రధాని పివి నరసింహారావు గారి జయంతి ఈరోజు. రైట్, ఇక ముఖ్యమైనటువంటి అంశాలు చూసినట్లయితే మొదటి అంశం జాబ్ క్యాలెండర్ ఏమైందని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి కేటీఆర్ సార్. నిన్న నిరుద్యోగులందరూ కూడా మరి ఆ వెళ్ళి కేటీఆర్ సార్ని కలవడం జరిగింది. నిరుద్యోగులతో కలిసి మీడియాతో మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనమాట. అంటే ఎన్నికల ముందు నిరుద్యోగులకు అరచేతిలో వైకుంఠం చూపించి గెలిచిన తర్వాత వారిని కాంగ్రెస్ సర్కారు పట్టించుకోవడం లేదని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు అయితే విమర్శించారనమాట. అంటే కాంగ్రెస్ సర్కారును నిలదీసినటువంటి కేటీఆర్ సో నోటిఫికేషన్లు అంటూ బూటకపు హామీలు ఇచ్చారు, మెగా dsc అని దగా చేశారు, నిరుద్యోగులకు అండగా ఉంటాము, అన్ని చట్టసభల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తాము ఈ విషయం పైన అని చెప్పేసి కంపల్సరిగా నిరుద్యోగులకు ఒక భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అంశం చూసినట్లయితే నెరవేరిన టీచర్ల కల ఎందుకోసమని ఒకసారి చూద్దాం. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ఒకేసారి ప్రమోషన్లు అలాగే బదిలీలు కూడా చేశారనమాట. దాదాపు దశాబ్దం తర్వాత పదోన్నతులు ఇచ్చారు. న్యాయ వివాదాలు అన్ని కూడా క్లియర్ అయిపోయినాయి. ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసినటువంటి ప్రభుత్వం, టీచర్లలో మరి వ్యక్తమవుతున్నటువంటి ఆనందం. ఇక్కడ చూసినట్లయితే మనకు ఎన్ని ఖాళీలు ఏర్పడినాయి అని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ వీరిలో మనకు మామూలుగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ప్రమోషన్లు ఇచ్చినా వీరిలో మూడు వేల మందికి ఒకటికి మించి పదోన్నతులకు అర్హత వార ఉన్నవారు ఉన్నారనమాట. ఉదాహరణకు సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్టులకు రెండింటికి అర్హత ఉన్నటువంటి ఉంటుందన్నమాట. సో పదోన్నతి రెండింటికి లభిస్తుంది. అయితే టీచర్ ఒకే సబ్జెక్టులో పదోన్నతి తీసుకోవాలి. ఈ రకంగా మూడు వేల ఖాళీలు మరి ఏర్పడే వీలుందనమాట. జిల్లాల వారీగా ఈ లెక్కలు తేలితే ఈ స్థానంలో మరికొన్ని పదోన్నతులు లభించేటటువంటి అవకాశం ఉన్నది. జూలైలో నిర్వహించేటటువంటి ఉపాధ్యాయ నియామక పరీక్ష dsc, మరి dsc లో దాదాపుగా ఇప్పుడు పదకొండు వేల పోస్టులు ఉన్నాయి కదా మనకు. ఈ పదకొండు వేల పోస్టులకు మరొక పదకొండు వేలు ఖాళీ అయ్యేటటువంటి వీలైతే ఉందన్నమాట. సో వీటన్నిటిని చేర్చి పూర్తి స్థాయిలో టీచర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఓవరాల్ గా ఈ యొక్క ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత పదకొండు వేల పదకొండు వేల టీచర్ పోస్టులు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయన్నమాట. సో మనకు అంటే ఈ యొక్క dsc వీటిని కలిపినట్లయితే మరి ఇది మెగా dsc అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే పదకొండు వేలు ఈ యొక్క పదకొండు వేలు ఇరవై రెండు వేల పోస్టులతోని మనకు మెగా dsc జరుపుకోవచ్చు. కానీ అది ప్రభుత్వం అందుకు సహకరిస్తే మరి ఖచ్చితంగా నిరుద్యోగులకు ఎంతో మందికి చాలా ఫేవర్ జరుగుతుందని చెప్పవచ్చు. వచ్చే నెల ఫస్ట్ వీక్ లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి అనమాట. వచ్చే నెల ఫస్ట్ వీక్ లో అండి. సో మనకంటే జూలై మొదటి వారం అని చెప్పవచ్చు. కసరత్తు చేస్తున్నటువంటి అధికారులు మెయిన్స్ కు అభ్యర్థుల ఎంపిక నిష్పత్తి పైన ఉత్కంఠ ఉన్నదన్నమాట. సో ఇప్పుడు ఏదైతే సస్పెన్స్ నడుస్తుందో గతంలో చూసాం మనము, మనకు tspsc group one mains కి అయితే వన్ is to fifty రేషియోలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వన్ is to fifty కాకుండా ఈసారి వన్ is to hundred అనేది ఇవ్వాలి. సో అవకాశం ఇస్తున్నట్లే కదా, వన్ is to hundred అంటే ఏదో సెలెక్ట్ చేస్తున్నట్లు కాదు కదా, అంటే అవకాశం ఇస్తున్నాం మెయిన్స్ కి ఇంతమంది పోటీ పడేటటువంటి అవకాశం ఇస్తున్నట్లు ఉంటుంది కాబట్టి వన్ is to hundred కంపల్సరీగా ఇవ్వాల్సిందిగా నిరుద్యోగులు భారీ ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నారు, కోరుతా ఉన్నారు. కాబట్టి దానిపైన కొంత సస్పెన్స్ అయితే ఉన్నదన్నమాట. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మరి ఇరవై ఏడు వరకు మెయిన్స్ అయితే జరగబోతున్నది. సో ఓవరాల్ గా మనకైతే దీని యొక్క ప్రిలిమ్స్ రిజల్ట్స్ అయితే మనకు వచ్చే నెల ఫస్ట్ వీక్ లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జూలై పది లోపల అయితే ఖచ్చితంగా దీని యొక్క ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ అంశం చూసినట్లయితే దివ్యాంగులకు జాబ్ పోర్టల్ అనేది ఏర్పాటు చేస్తారంట. ఉద్యోగ అవకాశాల్లో నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాము. హెలెన్ కెల్లర్ జయంతోత్సవంలో మంత్రి సీతక్క మాట్లాడడం జరిగిందనమాట. హైదరాబాద్ లో జరిగినటువంటి సమావేశంలో దివ్యాంగులకు జాబ్ పోర్టల్ అనేది పెడతాము, ఉద్యోగ అవకాశాల్లో నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి మంత్రి చెప్పడం జరిగింది. చూసినట్లయితే అరుంధతి రాయ్కు పెన్ అవార్డు రావడం జరిగిందనమాట. సో ఏంటి ఈ యొక్క పెన్ అవార్డు ఒకసారి చూద్దాం. అక్టోబర్ లో బ్రిటిష్ లైబ్రరీలో ప్రదానం చేస్తారు. అరుంధతి రాయ్కు పెన్ అవార్డు గుర్తుపెట్టుకోండి. బ్రిటిష్ ఆ బ్రిటన్ పెన్ అవార్డు అన్నమాట. ఇది బ్రిటన్ పెన్ అవార్డు లభించిందనమాట. సాహిత్య నోబెల్ విజేత హెరాల్డ్ పింటర్ ఆయన యొక్క జ్ఞాపకార్థం రెండు వేల తొమ్మిది నుంచి ఇస్తున్నటువంటి ఈ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అరుంధతిని వరించిందనమాట. బ్రిటిష్ లైబ్రరీతో కలిసి పెన్ సంస్థ ఈ అవార్డును ఏటా మరి ప్రదానం చేస్తుందన్నమాట. ఈ ఏడాది అక్టోబర్ పదిన ఆమెకు ఈ యొక్క అవార్డును ప్రదానం చేయనుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, వెరీ సింపుల్. అరుంధతి రాయ్కు బ్రిటన్ పెన్ అవార్డు లభించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం, విద్యాశాఖ నాదే అని చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ చూసినట్లయితే విద్యాశాఖకు తానే మంత్రినని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం ఢిల్లీలో మాట్లాడుతూ ఒక్క శాఖ కూడా ఖాళీగా లేదని చెప్పేసి అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారని అన్నారు. మరి గత ప్రభుత్వంలో విద్యాశాఖ పనితీరుకు ఇప్పుడు మరి ఆ శాఖ పనితీరుకు తేడా చూడాలని కోరారనమాట. ఏదైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినామా, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ పరీక్షలు నిర్వహించలేదా? పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా? గతంలో జరిగినట్టుగా మరి ఏమైనా లోపాలు జరిగాయా అని చెప్పేసి ప్రశ్నించారనమాట. సో విద్యాశాఖ నాదే, ఇక అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు ఉండరు కూడా, ఇక నేనే ఉంటానని చెప్పారనమాట. ఇంటర్ క్లాసులు చెప్పేది ఎవరు? ఇక్కడ గెస్ట్ లెక్చరర్లపై స్పష్టత ఇవ్వని అధికారులు. ప్రతి కాలేజీలోనూ ఫ్యాకల్టీ కొరతగా ఉన్నది. ఐదేండ్లుగా సైన్స్ సబ్జెక్టులో సమస్యలే. డైరెక్టర్ డైరెక్ట్ నియామకాలపైనే మరి నమ్మకం. ఇంకా గెస్ట్ లెక్చరర్ల అవసరం ఉందా? ఇంటర్ బోర్డు ప్రతిపాదనలపై మరి ప్రభుత్వం ప్రశ్న చేసిందనమాట. సో దీనిపైన ఎలాంటి క్లారిటీ లేదు. అయితే త్వరలో మనకు పదమూడు వందల డెబ్బై రెండు మంది కొత్త లెక్చరర్లు వస్తారు కాబట్టి, అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ ద్వారా మనకు జేఎల్ సంబంధించి అందులో ఉన్నటువంటి ఖాళీలు పదమూడు వందల డెబ్బై రెండు ఖాళీలు. సో వీళ్ళు కూడా వస్తారు కాబట్టి మరి ఈ యొక్క అంశంలో మరి ఈ యొక్క గెస్ట్ లెక్చరర్ల పైన స్పష్టత ఏమున్నది, అంటే తీసుకోవాలన్నా వీళ్ళని కొనసాగించాలా వద్దా అనేటటువంటి మరి సస్పెన్స్ అయితే కొనసాగుతుంది అన్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.